హాయ్ ఫ్రెండ్స్, నేను Me_sravani. అది దాని చేప పేరు వచ్చేసి మాగది. దాన్ని కర్రీ కానీ ఫ్రై కానీ ఎనీథింగ్ ఏ మోడల్లో అయినా సరే కుక్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ పరంగా. దాన్ని కుక్ చేసుకుని తినాలి, అప్పుడు దాని టేస్ట్ ఏంటని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి ఒకసారి. మీరు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. దాన్ని వచ్చేసి కస్టమరు చిన్న సైజు ముక్కల కింద కట్ చేయమన్నారు. సో మా డాడీ అలాగే కట్ చేస్తా అన్నారు. వాళ్ళు కర్రీకి అన్నారు, అంటే వాళ్ళ ఫంక్షన్లో కర్రీకి అట్లా తెచ్చారనమాట. మా డాడీ కట్ చేస్తున్నారు, చిన్న చిన్న సైజులో ముక్కలు పీసెస్ కట్ చేస్తున్నారు కర్రీకి. ఎట్లా బాగుండుకుంటే బాగుంటుంది అనేసి దాని ద్వారా కట్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ తీస్తున్నారు మా డాడీ. అవన్నీ పక్కకు పడేసి ఇంకా కర్రీ వండుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్. అంటే మా డాడీకి వీడియో చేయడం రాదు, సో నేను చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
అయిపోయింది,
కుదిరివా?
అయిపోయింది, ఆపేయ్,
అక్కడికి వెళ్ళు,
ఆపేయ్, అయిపోయిందా?
అక్కడికి వెళ్ళవా?
అయిపోయింది.